యజ్ఞమే మొదటి పూజ. యజ్ఞమునకే విఘ్నేశ్వరుడు, వినాయకుడు, ఆ ఏంటంటే ఆయనకు గొప్ప పొట్టగలవాడు అంటాము. అనగా ఎన్ని వేసినా ఆ యజ్ఞం అనే పొట్టలో అన్ని భస్మం చేస్తుంది, జీర్ణము చేస్తుంది అన్నమాట. కాబట్టి మూషిక వాహనుడు అంటే మూషికము పొగ ద్వారా, హవిస్సు ద్వారా, వాసన ద్వారా భగవంతుడు తిరిగి లోకానికంతా మేలు చేస్తాడు. కాబట్టి అది మూషిక వాహనుడు అని యజ్ఞానికే పేరు. మరి యజ్ఞమే మనకు విఘ్నేశ్వరుడు, మొదటి పూజ. సర్వ విఘ్నములకు, సర్వ సృష్టికి, సర్వ ప్రాణికోటికి యజ్ఞమే ఆధారం. ఆయన భగవంతుడు నిత్యము యజ్ఞము చేస్తున్నాడు. ఆయన ఎట్లా చేస్తున్నాడు మనకు కనిపించది అనుకోవచ్చు. ఆ లోకములో అంతరిక్షములో మనకు కనిపించే సూర్య భగవానుడు భగవంతుడు చేసే యజ్ఞం. సూర్య భగవానుని ద్వారానే మనకు వర్షాలు వస్తున్నాయి, గాలి పెడతా ఉంది, ఆ పంటలు పండుతా ఉన్నాయి, ప్రాణులు బ్రతుకుతా ఉన్నాయి. మరి ఆ సూర్యుడు లేకపోతే మనకు చూపు లేదు, ప్రాణము లేదు, ప్రాణశక్తి లేదు, ఏదీ లేదు. కాబట్టి భగవంతుడు ప్రాణికోటికి మేలు చేసే దృష్టితోనే ప్రాణులు బ్రతకాలనే సూర్యుని పుట్టించాడు. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, ఇక ఎన్నో సృష్టిలో, అనంతమైన సృష్టిలో అనంత కోటి సూర్యులు ఉన్నారు. అవన్నీ భగవంతుడు చేసే యజ్ఞాలు. మరి భగవంతుడు పంపిన మానవులు యజ్ఞం చేయకూడదా? చెయ్యలే అంటే తప్పేమిటి? మనకు తెలియలే, చెయ్యాలని శ్రద్ధ లేదు. ఇరవై ఏళ్ళైతాంది అక్కడ మేము చేయబట్టి ఏ పది మంది వస్తారో అంతే, మాకెందుకు పో ఆ యజ్ఞం, మేము తింటున్నాం, తిరుగుతున్నాము, మాకు వారం వారం ఆదివారాలు జలసాలు అన్నీ చేసుకుంటున్నాము, ఈ యజ్ఞంతో మాకేం పో అంటారు. ఆ కర్మలు అనుభవిస్తారు, తప్పదు, ఖచ్చితంగా అనుభవిస్తారు. ఆ రకంగా తెలుసుకొని అక్కడికి వచ్చే వాళ్ళు రాండి, పౌర్ణమికి అమావాస్యకు కావలసినటువంటి జ్ఞానము మీకు వివరించి చెబుతాం. ఇప్పుడు వేదము వేదము అంటున్నారు, ఎక్కడి నుండి వచ్చింది ఈ వేదము అని మీకు సంశయం రావచ్చు. వేదము అనగా జ్ఞానము అని అర్థం. ఈ వేదములు సబ్జెక్టుల పరంగా ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము. ఈ యొక్క వేదములు సృష్టి ఆదిలో భగవంతుడు పుట్టిస్తానే ఈ యొక్క ఋగ్వేదం అనే నామముతో ప్రజలకిచ్చాడు.
నాయనా పిల్లోళ్ళు ఊరికెండరు నాయనా, ఏమిటో ఆ ఇమ్మకి ఇయ్యరిమ్మ, ఇయ్యొచ్చి బయటికి అక్కడికి ఆడుకోమ. ఈ విధంగా వేదము భగవంతుని ద్వారా భూమికి వచ్చింది. ఎందుకు ఇచ్చాడు? మనుషులందరినీ పుట్టించినాడు, ఆ లోకమంతా తయారు చేసినాడు, ఎవరెవరికి ఏమి అవసరమవుతాయో అవన్నీ తయారు చేసినాడు. మరి ఇచ్చిన తర్వాత అవి ఎట్లా వాడుకోవాలి అని భగవంతుడు నేను చెప్పినట్లు వాడుకుంటే ఈ లోకము ఎంతకాలమైనా సుభిక్షంగా బ్రతుకుతారు, ప్రాణులు కానీ లోకము కానీ బాగా ఉంటుంది అని చెప్పాడు. ఒక ఉదాహరణ, ఒక కంపెనీ ఉంది అనుకోండి, విద్యుత్ యంత్రాలు కనిపెడుతుంది, మిషన్లు ఎన్నో కనిపెడతాది, కంప్యూటర్లు ఎన్నో కనిపెడతాది. అయితే ఆ కంపెనీ ఆ మిషన్కు యంత్రానికి సంబంధించిన జ్ఞానమంతా ఒక పుస్తక రూపంలో మీకు ఇస్తాడు. అంటే ఈ పుస్తకం ప్రకారం ఉండేదాని ప్రకారం మీకు వాడుకుంటే ఇది ఎంతకాలం మన్నుతుందో అంతకాలము అని చెప్తాడు. అంటే అప్పటికి దాన్ని విస్మరించి మనం నడుపుతున్నామా అంటే ఆ మిషన్ ఆ యంత్రము పోయినట్టే పాడై. ఇప్పుడు భగవంతుడు ఈ సృష్టిని పుట్టించి ఈ సృష్టిని ఇలా నడుపుకోవాలి మీరు, ఈ యొక్క యంత్రాన్ని ఇలా నడుపుకుంటే ఎంతకాలమైనా హాయిగా దుఃఖాలు లేకుండా సుఖంగా లోకము బాగా బ్రతుకుతుంది మీకు అని ఆ జ్ఞానాన్ని ఇచ్చాడు ఆ పుస్తకం. మరి దాన్ని ఎంతమంది వాడుకుంటున్నారు, ఎంతమంది తెలుసుకుంటున్నారు, మనం ఎలా బ్రతకాలి, దేవుడు చెప్పాడట కదా అని ఆ దేవుడు ఏం చెప్పాడు అని తెలుసుకోవడానికి ఎవరన్నా ముందుకు వస్తున్నారా? లేదు. అందుకే గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడా చెప్పారు, ఈ లోకం బాగుండాలంటే ఋషులందరూ యజ్ఞో భువనస్య నాభి, ఈ యొక్క భువనానికి లోకాలన్నిటికీ నాభి వంటిది యజ్ఞము అని. అటువంటి నాభి లాంటి ఈ యజ్ఞమును విస్మరించినాము. నాభిని విస్మరిస్తే మనకు అందులో అన్ని అనర్థాలే జరుగుతాయి దేహానికి. కాబట్టి దాన్ని ఆరోగ్యంగా ఈ కడుపును పొట్టను ఉంచుకోవాలి మనం. ఈ లోకము ఆరోగ్యంగా ఉండాలి అంటే యజ్ఞము చెయ్యాలి ప్రతివారు. ఈ వేదమును భగవంతుడు ఋషులకు ఇచ్చాడు. ఋషులు ఇతర ఋషులకు ఇతర ఋషులకు అందరికీ కూడా పంపించారు, నేర్పించారు. దాన్ని తెలుసుకోవడానికే ఇది వాకిలేయండి నాయన, అట్లా బయటికి తరిమి వాకిలేయండి. అటువంటి భగవంతుని మాట వినకుండా మన ఇచ్ఛానుసారంగా వాడు చెప్పా, ఈడు చెప్పా, ఓ బాబా గారు చెప్పా, ఓ పూజారి చెప్పా అని చెప్పేసి ఆడ స్నానం చేస్తే ఇంత పుణ్యం వస్తుంది, ఆడ ఆకు పూజలు కట్టిస్తే ఇంత వస్తుంది, లేదా ఆడ పుష్కరాల్లో పోయి మునిగితే ఎంత పుణ్యం వస్తుంది, మనకున్నే పాపాలన్నీ పోతాయి అనుకుంటున్నాం, అవే చేస్తున్నాం. కానీ ఎక్కడ పోయి మునిగినా ఏమీ రాదు.
దీనికి ఒక ఉదాహరణ చెప్తాను చూడండి. ఒకడు నేను యాత్రలోకి